ఉంటారు. ప్రత్యేకంగా ఇప్పుడు కార్తీక మాసం, కార్తీక మాసం యొక్క ప్రాశస్త్యం. కృత్తికా నక్షత్రము పౌర్ణమి రోజు చంద్రుడితో కలిసి ఉంటే కృత్తికా నక్షత్రం, ఆ మాసానికి కార్తీక మాసం అని. కృత్తిక అగ్ని సంబంధమైనటువంటి నక్షత్రం కాబట్టి అంతే తప్ప అంతకు మించి వేరే అర్హతని కాదు. ఆర్థిక పరమైనటువంటి శక్తి లేకపోవచ్చు, శారీరక పైన పరమైనటువంటి బలం లేకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క జీవి కూడా, ప్రతి ఒక్క మానవుడు కూడా మానవుడు కూడా తెలియక ఆ జ్యోతిని పట్టుకొని తిరిగి తిరిగితే జ్యోతి వల్ల మరొక ఒత్తి ముట్టుకొని ఆ మరణి అంటే ప్రతి ప్రాణికోటి కూడా ఏదో రకంగా ఈ అగ్నిదేవునికి పూజ చేయటం వలన, అగ్ని ఆరాధన చేయటం వలన సమస్త పాపములు కూడా అగ్నిలో దూది పింజంలాగా కాలిపోయి మనకు పుణ్యాలు వస్తాయని చెప్పడానికి కార్తీక మాసాన్ని ప్రధానంగా దీపారాధన అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ నెల రోజులు కూడా ఎవరైతే ప్రదోష వేళ అంటే సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో ఈశ్వరుడు తాండవం ఆనందం.